హాయ్ అండి, ఈ రోజు కూడా ఒక చక్కటి వీడియోతోని నేను మీ ముందుకైతే వచ్చేసాను. మరి ఈ రోజు వీడియోలో మనం ఏం చూడబోతున్నాము అని అంటే హర్రర్ స్టోరీస్ అయితే కాదండి. ఈ రోజు బ్యూటీ టిప్స్ చెప్పుకుందాం. రేపు మళ్ళీ హర్రర్ స్టోరీని అయితే చెప్తాను. ఎందుకంటే మన ఛానల్ బ్యూటీ టిప్స్కి సంబంధించినది కాబట్టి, ఇంకా అలాగే కిచెన్ టిప్స్ ఇలాంటివన్నీ కూడా మన ఛానల్లో ఉంటాయి. దాంతోపాటుగా హర్రర్ కూడా వస్తుంది. కంగారు పడకండి, హర్రర్ ప్రియులు ఎవరైతే ఉన్నారో రేపటి వరకు వెయిట్ చేయాల్సిందే. మరి ఈ రోజు వీడియోలో మనం ఏం చెప్పుకోబోతున్నాము అని అంటే నెయ్యితోని ఎన్నో రకాలుగా మనకి ప్రయోజనాలు అయితే ఉన్నాయి. అందులో ఒకటైతే చెప్పబోతున్నాను. అయితే ఇన్సోమీనియా ఉంటుందో, అంటే నిద్రలేమి ఉంటుందో, అటువంటి వారికి ఏంటంటే పాదాలకి, అరికాళ్ళకి మీరు నేతిని అప్లై చేసి మసాజ్ చేసినట్లయితే చాలా బాగా నిద్ర పడుతుంది, మంచిగా రిలాక్స్ అయితే అవుతారు. అంతేకాదు ఈ అరికాళ్ళకి నెయ్యి రాయడం వల్ల, ఇంకా అలాగే మోకాళ్ళకి నెయ్యి రాసి మసాజ్ చేయడం వల్ల మోకాళ్ళు కీళ్ళ నొప్పులు ఏవైతే ఉంటాయో వాతవ నొప్పులు అవన్నీ కూడా పోతాయి. మరి వాతవ నొప్పులు పోవడానికి ఎన్నో రకాల ఆయిల్స్ ఉన్నాయి కదా, నెయ్యి ఒకటే ఎందుకు పనిచేస్తుంది అని అంటే నెయ్యిలో అన్ని రకాల గుణాలు ఉన్నాయి. ఇంకా అలాగే అది వాతవ నొప్పుల్ని మీకు బంగాళదుంప తిన్నా, లేదంటే క్యారెట్ తిన్నా, బీట్రూట్ తిన్నా, ఏదైనా దుంపజాతి తిన్నా, టమాటీ తిన్నా, లేదంటే ఆకుకూరలు, పుల్లటి ఆకుకూరలు ఉంటాయి కదా, మన గోంగూర కానీ చుక్కకూర కానీ ఇలాంటివి ఏవి తిన్నా కూడాను వాళ్ళకి వెంటనే వాతవ నొప్పులు అయితే వచ్చేస్తాయి. వాతవ నొప్పులు కేవలం కీళ్ళకి మాత్రమే కాదు, జబ్బలు పట్టేయడం, ఇంకా నడుం పట్టేయడం, దాంతో పాటుగాను కాళ్ళ దగ్గర కూడాను గుత్తుల దగ్గర నొప్పులు అనేవి వస్తూ ఉంటాయి. సో ఈ నొప్పులు వచ్చేటప్పుడు మీరు చక్కగాను ఆ నేతిని కొంచెంగా మరిగించేసి లైట్గా టచ్ పెట్టుకోవాలి. టచ్ పెట్టుకొని మరొక చేత అయితే తప్పనిసరిగా మసాజ్ చేయించుకోవాలి. మీకు మీరుగా చేసుకోలేరు కాబట్టి ఇది పక్క వాళ్ళు చేస్తేనే బాగా పనిచేస్తుంది. ఇది కీళ్ళకి చక్కగా మసాజ్ చేసి దాంతో పాటుగానే ఏంటంటే ఉప్పు ఉంటుంది కదండి, రాళ్ళు ఉప్పు చక్కగా వేపేసి అదొక గుడ్డలో పెట్టి మనమైతే ఒత్తుతూ ఉండాలన్నమాట. ఇప్పుడు వాతావరణం వచ్చే నొప్పులు ఏవైతే ఉన్నాయో అవి లాగేయడం అనేది జరుగుతుంది. అంతేకాదు దీనిని ఖచ్చితంగా నలభై ఒక్క రోజులు క్రమం తప్పకుండా చేసినట్లయితే మంచి రిజల్ట్ అయితే వస్తుంది. మధ్యలో ఆపేయడం, ఇంకా నా నొప్పులు తగ్గట్లేదులే అని చెప్పేసి ఆపేయడం అనేది అస్సలు చేయకూడదు. చేస్తే ఖచ్చితంగా నలభై ఒక్క రోజుల పాటు, మండలం పాటు కంపల్సరీ మీరు మసాజ్ చేయించుకోవాలి. అది కూడా అరగంట సేపు చేస్తేనే మంచి రిజల్ట్ అయితే వస్తుంది. మరి వీటితో ఇన్ని ఉపయోగాలు ఉన్నాయి కదా, ఇన్ని చేసినా కూడా అవ్వట్లేదు అని అంటే మనం వాడే నెయ్యి కల్తీ నెయ్యి, అది అసలు నెయ్యే కాదు. నిజం చెప్పాలి అని అంటే జనాలు ఎక్కువైపోయారు, పశువులు తక్కువైపోయాయి. వాటి వల్ల వచ్చే ఉత్పత్తి ఏదైతే ఉంటుందో అది కూడా తక్కువైపోయింది. జనాలు ఎక్కువైపోవడం వల్ల ఎన్నో రకాల తెలివితేటలు వచ్చేసి చూసారు కదా, మన తిరుపతి లడ్డూనే కలుషితం చేస్తారు. మరి నెయ్యి, మనం వాడుతున్న నెయ్యి కలుషితం కాదా? అది ఒకసారి ఆలోచించండి, అది కూడా కలుషితమే. అందుకే నెయ్యి నెయ్యిలాగా ఉండట్లేదు. ముందు నెయ్యి మరిగించారని అంటే చెప్పనక్కర్లేదు, వాళ్ళ ఇల్లంతా కూడాను సువాసన భరితంగానైతే అయిపోయేది. మరి ఇప్పుడు నెయ్యితో ఏ వంటకాలు చేసినా కూడాను ఆ వంటగదిలోకే నెయ్యి వాసన అనేది రావట్లేదు. ఈ రకంగానైతే ఉంటున్నాయి. మరి మంచి నెయ్యి చక్కగాను మీరు పాలు కనుక వేయించుకుంటూ పేరుకున్న మీగడని తీసి దాచిపెట్టుకొని నెయ్యి తయారు చేసుకొని దాంతో చేస్తే కనుక చాలా మంచిగానైతే పనిచేస్తుంది. ఈ వివరాలన్నీ చెప్పినందుకు తప్పకుండా ఒక లైక్ అయితే ఇవ్వండి, అలాగే షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి. ముఖ్యంగా పెద్దవాళ్ళు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళకి చాలా బాగా పనికొస్తుంది. అండ్ రేపటి హర్రర్ వీడియోతోని మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. Until then bye.